మీ రోజు గురించి నక్షత్రాలు ఏమి వెల్లడిస్తాయి? జనవరి 31, 2025కి సంబంధించిన జాతకాలను చూద్దాం. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా క్రితం చేసిన పెట్టుబడులు మంచి లాభాలు తీసుకువస్తాయి. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఒక కొత్త ఉద్యోగ అవకాశం మీ తలుపు తడుతుంది. మీరు ప్రేమించి వారితో ఎక్కువ సమయం స్పెండ్ చేయండి. ఆఫీస్ పని మీద విదేశాలకు తిరగాల్సి రావచ్చు. మీకు తరాలుగా వస్తున్న ఆస్తిని కొన్ని వివాదాల వల్ల కోల్పోవచ్చు. మీ ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అలానే కంటిన్యూ చేయండి. ఆర్థిక పరంగా కొత్త దారులు ఓపెన్ అవుతాయి. కానీ దుబారా ఖర్చులు తగ్గించుకోండి. బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటే చిన్నగా ఇప్పుడే పని మొదలు పెట్టండి. కుటుంబంలో పిల్లలు చేసే పని వాళ్ల సమాజంలో గౌరవం లభిస్తుంది. ఆఫీస్ పని మీద వెళ్లే ట్రిప్ విజయవంతంగా, ఆహ్లాదంగా గడుస్తుంది. ఆస్తి తగాదాలు ఈరోజు పరిష్కారమవుతాయి. మీరు అనుకోని మార్గాల ద్వారా డబ్బులు అందుతాయి. మీ సేవింగ్స్ కూడా పెరుగుతాయి. మంచి పోషకాహారం తీసుకోవడం మర్చిపోవద్దు. పని ఒత్తిడి నుండి చిన్న బ్రేక్ మీకు చాలా అవసరం. కుటుంబంలో జరిగే శుభకార్యం మీ చేతుల మీదుగా జరుగుతుంది. దూర ప్రయాణాలు కూడా మీరు ప్రేమించే వాళ్లతో సాఫీగా, హ్యాపీగా సాగిపోతాయి. మీ పేరు మీద ప్రాపర్టీ కొనే రోజులు దగ్గర్లోనే ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో మీరు పడే కష్టానికి తగ్గ ఫలితం రాబోతుంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ పనికిరాదు. సైడ్ బిజినెస్ మొదలు పెట్టాలి అన్న ఆలోచనని ఆచరణలో పెట్టండి. మీ కుటుంబంలో ఉన్న ఒక సభ్యుడి వల్ల ఇంట్లో మంచి ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ప్రియమైన వారితో వెళ్లే ట్రిప్లో బాగా ఎంజాయ్ చేస్తారు. మీ ప్రాపర్టీ అమ్మే ఆలోచనలు ఉంటే లేట్ చేయకుండా వెంటనే డీల్ క్లోజ్ చేయండి. మీ ఆరోగ్యం కోసం ప్రతిరోజు వ్యాయామం చేయడం మొదలు పెట్టాలి. ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంది. కుటుంబంతో విలువైన సమయం గడుపుతారు. మీరు కలలుగంటున్న ఫ్యామిలీ ట్రిప్ సాకారమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. సమాజంలో మీరు చేసే మంచి పనులకు పేరు, ప్రఖ్యాతలు వస్తాయి. అలానే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. డబ్బులు కొంచెం చూసుకుని ఖర్చు చేస్తే మంచిది. దుబారా ఖర్చులను వీలైనంత వరకు తగ్గించుకోండి. వ్యాయామం చేయడంలో అలసత్వం పనికిరాదు. కుటుంబ సభ్యులలో ఒకరికి వ్యాపారంలో సహాయం చేసి వారికి చేయూత అందిస్తారు. అనుకోకుండా వచ్చిన ఫ్యామిలీ ఫ్రెండ్ వల్ల ఇంట్లో అందరూ సంతోషంగా గడుపుతారు. డ్రైవింగ్ చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ప్రాపర్టీ డీల్స్ చేసేప్పుడు ఏజెంట్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. అప్పు తీసుకున్న వారి నుండి డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోజు చేసే వ్యాయామాలు చేస్తూనే ఉండండి. మీరు ప్రేమించే వారితో విలువైన సమయాన్ని గడుపుతారు. ఫ్యామిలీతో కలిసి వెళ్లే ట్రిప్ ఆనందదాయకంగా ఉంటుంది. మీకు వారసత్వంగా వస్తున్న ఇంటిని రెనోవేట్ చేసే పనులు ప్రారంభిస్తారు.
మీరు చేసిన పెట్టుబడులు మంచి లాభాల్ని అందిస్తాయి. ఈరోజు మీరు బాగా ఉల్లాసవంతంగా ఉంటారు. రిటైల్ వ్యాపారులకు ఈరోజు బిజినెస్ బావుంటుంది. కుటుంబ సభ్యుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదురవచ్చు. దూర ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఎంతగానో ఎదురుచూస్తున్న ఆస్తి మీకు దక్కుతుంది. మీ మీద నమ్మకం మాత్రం ఎప్పుడూ కోల్పోకండి. ఆర్థిక పరంగా ఒక శుభవార్త వింటారు. మీరు చేస్తున్న వ్యాయామాలు మీ ఆరోగ్యాన్ని మంచి స్థితిలో ఉంచుతాయి. కుటుంబ వ్యాపారాల్లో ముఖ్య పాత్ర పోషిస్తారు. మీరు కంటున్న కలలను కుటుంబం నుండి వచ్చే సపోర్ట్తో నెరవేర్చుకుంటారు. మీకు ఎంతగానో కావాల్సిన వాళ్లతో ఒక మంచి ట్రిప్కి వెళ్లి విలువైన సమయం గడుపుతారు. ఆర్థిక పరంగా మీ స్థితి మెరుగవుతుంది. కొన్ని డబ్బులు పొదుపు కూడా చేస్తారు. రోజూ చేస్తున్న వ్యాయామం చేస్తూ ఉండండి. ఉద్యోగంలో వచ్చిన చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో బయటికి వెళ్లడం ద్వారా మనసుకు కొంచెం ప్రశాంతత లభిస్తుంది. అనుకున్న ప్రయాణాలు అన్నీ సాఫీగా సాగిపోతాయి. ప్రాపర్టీ కొనాలి అనుకున్నవారు కొన్ని రోజులు వేచి చూస్తే మంచిది. డబ్బులు వృధా ఖర్చు చేయకుండా పొదుపు చేసుకోండి. ఆరోగ్యం పైన కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఒక కొత్త కళను నేర్చుకుంటారు. కుటుంబంలో వచ్చిన ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని చాకచక్యంతో పరిష్కరిస్తారు. మీరు ఎప్పటి నుండో ప్లాన్ చేస్తున్న విదేశీ ట్రిప్ సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్న ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఆహారపు అలవాట్ల విషయంలో మార్పులు చేసుకోండి. వ్యాపారంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. చిన్న పిల్లలతో సమయం గడపడం మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. మీరు బాగా ఇష్టమైన వారితో బయటికి వెళ్లే అవకాశం ఉంది. ప్రాపర్టీ డీల్స్కి కొన్ని రోజులు దూరంగా ఉండటం మంచిది.